ప్రతిపక్ష నేత హోదాలో ఎన్టీఆర్ జిల్లా నందిగామలో చంద్రబాబుపై జరిగిన రాళ్ల దాడి పక్కా ప్రణాళిక ప్రకారమే జరిగిందని పోలీసులు స్పష్టం చేశారు. ఓ చోట కాకపోతే మరో చోట దాడి చేయాలనే లక్ష్యంతో వైసీపీ నేతలు 3 చోట్ల కాపు కాశారని నందిగామ డీఎస్పీ తిలక్ వెల్లడించారు. ఈ మేరకు నలుగురిని అరెస్టు చేశామన్న ఆయన మరో 13 మంది అదుపులో ఉన్నారని చెప్పారు.
ప్రతిపక్ష హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రాన్ని భగ్నం పరచాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని ఇక్కడ రానియకుండా అడ్డుకోవాలనే ఉద్దేశంతో వారితో పాటు కొంతమంది అప్పటి ప్రజాప్రతినిధులు వాళ్ళ పార్టీ క్యాడర్తో సమావేశం జరిగి, అంటే ఈ ప్రోగ్రానికి ఈ ఇన్సిడెంట్కి ముందు వాళ్ళతో ఒక ప్లాన్డ్గా, ప్రీ ప్లాన్డ్గా కరెంటు సప్లై కూడా ఆపడానికి ఒక టీము కూడా, ఒక వీళ్ళతో పాటు అభిమానులుగా, ఫాలోవర్స్గా, ప్రజల్లో మనుషుల్లాగా ప్రజల్లో కలిసిపోయి రాళ్లతోని ఇంకొక టీమము, ఒకవేళ ఈ రాయి ఇక్కడ మిస్ అవుతే ఇంకో చోట కొట్టడానికి ఇంకొక టీముగా, అలా వాళ్ళు 3 టీములుగా వాళ్ళు డివైడ్ అయ్యి ఆ రాళ్ళు కరెక్ట్గా ఆ సెంటర్ దగ్గరకు వచ్చేటప్పటికి రాయితో కొట్టడం వల్ల చంద్రబాబు నాయుడు గారికి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మధుసూదన్ రావు గారికి చిన్, అంటే యాక్చువల్గా ఆ రాయ చంద్రబాబు నాయుడు గారికి తగవలసింది, ఈయన అడ్డుకోవడం వల్ల సెక్యూరిటీ గార్డు చిన్నికి తగిలి రక్తం అయింది. వెరీ నెక్స్ట్ డే ఈ రిపోర్టు నందిగామ పోలీస్ స్టేషన్కి, టౌన్ పోలీస్ స్టేషన్కి ఇవ్వడం, క్రైమ్ నెంబరు 575/2022 324 IPCగా నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేశారు. దాంట్లో విచారణ సరిగ్గా జరగలేదు. 2 ఇయర్స్లో కొన్ని డెవలప్మెంట్స్, ఈ కేసులో కొన్ని రాబడిన సమాచారాలు, అప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు దొరికినటువంటి క్లిప్పింగ్స్, ఫొటోస్ అవి ఆధారం చేసుకొని మేము ముగ్గురిని అదుపులో తీసుకొని విచారించాము. ఆ విచారణలో వాళ్ళ మిగతా మార్తా శ్రీనివాసరావు, ఇంకొంత మంది సుమారు ఒక 17 మంది పేర్లు వాళ్ళు చెప్పడం జరిగింది. ఒప్పుదల స్టేట్మెంట్ కూడా మేము తీసుకున్నాము. అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరుస్తాము.
ఎంతమందిని తీసుకున్నారు ఇప్పుడు?
ఇప్పుడు అదుపులో నలుగురిని తీసుకున్నాం. కన్నేగంటి సజ్జనరావు, బెజవాడ కార్తీక్, అతను rowdy sheeter. Nandigama town police స్టేషన్లో అతనికి is having rowdy sheet. Parimi Kishore, Martha Srinivasarao, వీళ్ళు కాక ఇంకో 13 మంది. ఈరోజు అరెస్ట్ కాబడిన ఆ నలుగురు కన్ఫెక్షన్ స్టేట్మెంట్స్ ప్రకారం కేసుని ఆల్టర్ చేశాము. 120B అంటే కాన్స్పిరసీ కుట్ర, 147, 307 attempt murder, 324, 323, 332, 353, government సర్వెంట్ని రక్తపు గాయము చేయడం అనేది 332, వారిపై అసాల్ట్ చేయడము 353, ఇవన్నీ రెడ్ విత్ 149. ఈ సెక్షన్లో ఇప్పుడు వీళ్ళ నలుగురిని అరెస్ట్ చేయడం.